నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్లో ఉన్నానండి. మామూలుగా అయితే కాదంబరి సిల్క్స్ దగ్గర వింటేజ్ పట్టు కోసం వచ్చాను. కానీ పూర్ణిమ ప్రింట్స్లో నాకంటూ నచ్చే చీరలు చాలా ఉన్నాయండి. ప్యూర్ కోరా శారీస్ కానీ, బెనారస్ శారీస్ కానీ, ఇవన్నీ కూడా.
చాలా ఫ్యాన్సీ ఉందండి.
సరే వెళ్ళిపోయేదాన్ని అలా వెళ్ళిపోవచ్చు కదా, ఇప్పుడు ఏదో ఆఫర్ అన్నారు, అది మీకు కూడా చెప్తే బాగుంటుంది కదా. ఈ ఆఫర్ కూడా మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనకి ఇంతకుముందు మీరు పెట్టారు, మామూలు రెస్పాన్స్ కాదు.
అవునండి. అది సూపర్ సక్సెస్.
చీరలు ఇవ్వలేదని మిమ్మల్ని నన్ను కూడా తిట్టేశారు, ఇద్దరం కూడా పడ్డాం.
తిట్టారండి అసల. అవును.
మా వీడియోలో కింద కమెంట్ కూడా పెట్టి తిట్టారండి.
<chuckles>
కానీ ఏం చేయాలి, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, వీళ్ళ దగ్గర ఒక రెండు వందలు ఉండొచ్చు, ఒక వంద ఉండొచ్చు, అట్లా ఉంటే కొంచెం ఆఫర్లు ఇస్తారు. మన వీడియో ఐదు వేలు పదివేలు చూస్తారు. మరి అంతమందికి చీర ఇవ్వాలంటే ఎవరికీ సాధ్యం కాదు.
సాధ్యం కాదు.
సో ఆ రేస్లో కొంచెం ముందు వచ్చిన వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. కానీ ఎందుకంత బాగా ఇష్టపడ్డారంటే మంచి సారీ మంచి ధరలో మీరు ఇచ్చారు.
మంచి ధరలో ఉన్నాయి.
ఇప్పుడు ఇవి కూడా మనకి ఎంతవరకు ఉండొచ్చు అండి?
ఇవి యాక్చువల్‌గా అండి ప్యూర్ హ్యాండ్లూమ్ కథాన్స్ అండి. సో, ఈ మధ్య కాలంలో మనం చాలా కథాన్స్ అమ్మాము. ఇది హ్యాండ్లూమ్ అడుగుతున్నారు ఈ మధ్య.
అవును.
చాలామంది లేక వెనక్కెళ్ళిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
ఓ
సో, అందుకని ఇవి కూడా లిమిటెడ్ అండి. ఒక మహా అంటే ఫిఫ్టీ ఉన్నాయి.
అంతే.
ఊరికే మనం వంద, రెండు వందలు ఉన్నాయని చెప్పట్లేదు. యాభై చీరలు ప్యూర్ హ్యాండ్లూమ్ కథాన్ శారీస్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ ఫైవ్ పెట్టాను.
ఫిఫ్టీ ఫైవ్ పెట్టి మీరు యాభై పెడితే ఎలా ఇద్దాం అనుకుంటున్నారు బాబు?
<chuckles> వర్షాలు పడుతున్నాయండి వారణాసిలో.
మీకు ఎంతోమంది వీవర్స్ తెలుసు, అన్ని చోట్ల తెలుసు.
చాలా అవును.
మరి అలాంటి కొంచెం రిక్వెస్ట్ చేసి ఇంకొక యాభై తేవచ్చు కదా, తెప్పించి మళ్ళీ పెడదాంలేండి.
అవును. <chuckles> హ్మ్.
సో ఈ చీర బాగుంది.
మళ్ళీ పెడదాం తప్పకుండా.
ఫస్ట్
తీస్తానండి. చాలా బావుంటుంది ఇవన్నీ కూడా.
పిచ్చివాయి వీవింగ్ వచ్చింది కదా, కలర్ అని బాగా నచ్చిందండి నాకు.
అవును. పింక్ కలరు. హ్మ్.
పింక్కి కొంచెం ఆరెంజ్ మిక్స్ అవుతూ వస్తుందండి, కలనేతలో ఉంది, చాలా బాగుంది శారీ, బ్యూటిఫుల్గా ఉందండి.
ఆ! కలనేతలో ఉంటుంది. కలనేతలో ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా బావుంటాయి.
ఇప్పుడు ఫర్ సపోజ్ దీని మీద మనకి ట్వంటీ ఫైవ్ సారీ అంతే twenty five thousand five hundred ఉందండి.
అంతే.
అంటే ఇప్పుడు ఇద్దరు మాకు సగానికి వస్తుంది.
అంతే. అంతే గదా! అంతే అండి. నిజమే.
ఓ మరి నయం కదండి, హాయిగా బ్రహ్మాండంగా.
క్వాలిటీ ఎలా ఉంది చూడండి. క్వాలిటీ చా
ఎందుకంటే నేను లాస్ట్ టైం దాంట్లో రెండు కొన్నాను కదా, నేను కొన్నాను కడుతున్నా బ్రహ్మాండమే.
ఓహ్! కడుతున్నారు.
నాకు ఆ రోజైతే ఏడున్నరకే వచ్చింది, చాలా బాగా వచ్చింది.
అవును. అ అది మీరు బుటా తీసుకున్నారు.
ఇలాంటిది కాదు, చిన్న బుట్ట, అక్కడక్కడ బుట్ట చిన్నది తీసుకున్నాను.
బుటా తీస్ చిన్న బుటా తీసుకున్నారు. ఇది ఆల్ ఓవర్ వీవింగు
కానీ ఇది ఇప్పుడు మనకి పన్నెండున్నర వేల చేంజ్లో వచ్చేస్తుంది.
వస్తుందండి. అంతే.
చాలా పన్నెండు వేల ఏడు వందల చేంజ్ ఆ రేంజ్లో వస్తుందండి. సూపర్. ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఆన్‌లైన్ మీకు తెలుసు కదండీ! మనది చాలా బిజీ ఉంటది.
కలర్ కూడా చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది.
సో, ఇవన్నీ కూడా అండి ఆ!
మనకు all over weaving వస్తాయి,
All over weaving. For suppose ఇది ఇట్లా బ్రి బ్రిక్ కలరు.
చాలా బాగుంది. బ్లూ.
చాలా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి.
ఈ ఆల్ ఓవర్ వీవింగ్ ఎంతవరకు ఉండొచ్చు?
ఇంకా అన్నీ ఒకటే ప్రైస్ అండి.
అంతే.
ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఏం లేదు.
అచ్చా.
అన్నీ ఒకటే మీకు ఎంఆర్‌పీ ఉంటుంది. అన్నీ కూడా మీకు పన్నెండు వేలు చిల్లర వస్తుంది అంతే.
సో మరి ఇంకేమండి, చక్కగా ఎంత బాగున్నాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి, ఖతాన్ పట్టు శారీస్.
ఇవి ప్రస్తుతం ఏంటంటే ఒక ఫిఫ్టీ వరకు ఉన్నాయండి. మీ రెస్పాన్స్ని బట్టి మళ్ళీ ఏమైనా వీవర్స్ ఇస్తే మన అదృష్టం బాగుంటే మళ్ళీ తెప్పిస్తారు అది.
మళ్ళీ తెప్పిస్తాను తెప్పిస్తాను.
సో ఇందులో ఇవన్నీ డిజైన్స్.
రాయల్ బ్లూ కూడా చాలా బాగుంది, కల్నేతలో ఉంటుంది.
ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. లేదు కొంచెం పెద్ద డిజైన్కి వెళ్తానంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
ఇలా వెళ్ళొచ్చు.
ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకున్న ఈ శారీస్ ఇప్పుడు మీకు, ఇప్పుడు ఇంతకుముందు మనం పిచ్చివాయి చూసాం కదా, అందులో మరొక కలర్. ఇప్పుడు ఈ చీరలు మీకు ఫ్లాట్ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉందండి. సో మీకు ఏంటంటే దగ్గర దగ్గరగా పన్నెండు వేల చేంజ్లోనే మీకు ఈ శారీస్ వచ్చేస్తాయి.
అంతే అండి, అంతే పడుతుంది.
పన్నెండు టు పదమూడు. సూపర్ అండి చీర కదా, అసలు ఎంత బాగుందో చీర.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ,
పట్టు కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది.
చాలా బాగుంటుందండి.
అలా వద్దు సింపుల్గా ఇలా చిన్న బుట్టితోటి కావాలి, మేము పెద్దవి ఇష్టపడమంటే కాంట్రాస్ట్ ఇలా వెళ్ళిపోవచ్చు.
ఇలా వెళ్ళిపోవచ్చు. బాగుంది ఈ చీర కూడా చాలా బాగుంది.
చాలా బాగున్నాయి. రెడీగా అయితే ఒక ఫిఫ్టీ శారీస్ పైనే ఉన్నాయండి. మన వీడియో రిలీజ్ అయిన వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకుంటే చక్కగా తీసేసుకోవచ్చు. లేదు స్టోర్కి వచ్చి తీసుకుంటానంటే ఒకవేళ అయిపోతే మళ్ళీ మమ్మల్ని ఇద్దరిని తిట్టకండి, ఇవ్వడమే.
అంతే, మళ్ళీ ఇస్తాము, మళ్ళీ ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తాను.
ఇది ఇది మనకి వారణాసి థీమ్ తోటి వచ్చిన బార్డర్ అండి.
వచ్చింది
ఇది బాగా ఇష్టంగా తీసుకుంటూ ఉంటారు. ఇది కూడా మనకి ఇప్పుడు మంచి ఆఫర్లో వచ్చేస్తాం.
అంతే, సేమ్ ఆఫర్ అండి, అన్నీ కూడా same offer.
Twenty five thousand five hundred వరకు ఈ శారీస్ ఉన్నాయి. వీటి మీద flat fifty five percent అంటే నాకు తెలిసి పన్నెండు దగ్గరలో అంతే, అంతకంటే ఎక్కువ కూడా ఉండదు.
five అంతే అండి, పన్నెండు దగ్గరలో ఉంటుంది అంతే.
సో మీకు ఏదైనా నచ్చితే హాయిగా మీరు ఆన్లైన్ దాకా మరి చెప్పలేను, డైరెక్ట్ స్టోర్కు ఎవరు అదృష్టం ఉంటే వాళ్ళు తీసుకోండి అంతే.
అంతే అండి, అంతే
సో ఇక ఆ తర్వాత పూర్ణిమ ప్రింట్స్లో వచ్చిన జార్జెట్ శారీస్ కొత్త కొత్త ఉన్నాయండి. ఒకసారి మరి అవి కూడా ఒక లుక్ వేసి వెళ్ళిపోదాం కదండి, మీరు కూడా వచ్చేసాయి.
అంతే, డెఫినెట్గా అండి.
నెక్స్ట్ శారీ
సో మన శ్రావణ మాసంకి మన మహాలక్ష్ములందరికీ కూడా లైట్ వెయిట్లో bright colours Banarasi georgette saris అండి.
georgette
అంటే ఇది జార్జెట్ అంటే కడ్డీ జార్జెట్ కాదండి, ఇది మనకి ఇట్లా ప్యూర్ షిఫాన్ జార్జెట్ అంటారు కదా, ఆ క్రేప్ మాదిరిగా ఉంటుంది అనమాట.
ఆ టైప్ కింద ఉంటుంది. అవును,
ప్యూర్ క్రేప్ మాదిరిగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది,
క్వాలిటీ కూడా బాగుంది.
క్వాలిటీ చాలా బాగుంటుంది.
అంటే క్లాత్ మెటీరియల్ చాలా బాగుంది.
క్రేప్, ప్యూర్ క్రేప్ అనుకోండి, చాలా బాగుంటుంది.
పిల్లలు ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంది.
ఇది జస్ట్ మన దగ్గర దాదాపు యాభై డిజైన్స్ రెండు వందల యాభై చీరలు ఉన్నాయండి, జస్ట్ ఇప్పుడే వచ్చాయి.
ఓ
కానీ నేను ఇప్పుడు మీకు అన్నీ చూపించకుండా కొన్ని చూపిస్తున్నానండి. సో దీంట్లో కలర్స్
డిజైన్కి ఒకటి చొప్పున చూద్దామండి. ఇందులో అయితే మీకు కలర్స్ కూడా దొరుకుతాయి. ఎంతవరకు ఉండొచ్చు పూర్ణిమ గారు ఇవి?
ఇవన్నీ కూడా ఫైవ్ థౌజండ్ చేంజ్ ఉన్నాయండి.
బాగుంది, మంచి బెస్ట్ ప్రైస్, క్వాలిటీ కూడా చాలా బాగుందండి, మంచిగా ఉన్నాయి. ఇందులో కలర్స్, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
సో మంచి రాజు వచ్చాయి, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి,
ప్రతి చీరలో కూడా మనకి కలర్స్ దొరుకుతాయండి. రాజును అందించేమనండి, ఆ రాజును ఒక్కొక్కటి.
మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి, చాలా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓ కలర్స్ బాగున్నాయి. ఫైవ్ థౌజండ్ చేంజ్లోనే మీకు ఈ శారీస్ వస్తాయండి.
లైట్
క్వాలిటీ కూడా బాగున్నాయి, రెడీగా ఉన్నాయి కాబట్టి ఆన్లైన్లో అయిపోతాయనే బెంగలేదు. ఎవరికి కావాల్సి వస్తే వాళ్ళు తీసుకోవచ్చు. రెడ్ అయితే సూపర్ అసలు, పార్టీ వేర్ శారీ కదా.
అసలు అవునండి.
సో ఇందులో మొత్తం మనకి సెవెన్ కలర్స్ ఉన్నాయి ఈ డిజైన్లో. నెక్స్ట్ డిజైన్ కూడా చూపిస్తాను. నాకు ఈ డిజైన్ నచ్చింది కదా, చాలా బాగుంది.
ఒకసారి ఇలా కదా బాగుంది, ఒకసారి ఓపెన్ చేసేద్దాం అండి చీర, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
ఈ డిజైన్ చాలా బాగుందండి. ఎవరైనా ఇలా క్రేప్ అవి ఇష్టపడేవారు చక్కగా ఇవి కట్టుకోవచ్చు. ఇదంతా వీవింగ్, మనకు మీనాకారి వీవింగ్లా వచ్చింది.
వీవింగ్ అండి. అవును, మొత్తం మీనాకారి వీవింగే.
చాలా బాగుంది. ఓ
బ్లౌజ్ కూడా చక్కగా సింపుల్గా వచ్చేస్తుందండి. ప్లెయిన్ బ్లౌజు చక్కగా భలే ఉంటుంది.
ప్లెయిన్ బ్లౌజ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫైవ్ థౌజండ్ చేంజ్లోనే మంచి బెస్ట్ ప్రైస్లో వస్తుందండి.
కలర్స్ చూడండి, మంచి పింకు, వైలెట్, ఎల్లో,
పింక్ మంచి కలర్స్ వచ్చాయి. డిజైన్ కూడా క్రాస్లా ఇచ్చి దాని మీద మీనాకారి వీవింగ్ ఇచ్చారు.
అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయండి, చాలా.
కలర్స్ అంటే డిజైన్ బట్టి వెళ్ళొచ్చు ఎలా కావాలంటే అలా కదా.
అంతేనండి, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్.
మొత్తం సెవెన్ కలర్స్ అండి ఇంద్రధనుస్సులో లాగా. నెక్స్ట్ డిజైన్
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మంచి ఎల్లో శారీ అండి ఇది.
ఓ
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఈ డిజైన్స్ మనం
సేమ్ ఫ్యాబ్రిక్ కానీ మనకి డిజైన్ చేంజ్ అవుతుంది
డిజైన్ చేంజ్ అవుతుంది. లైట్ వెయిట్లో కావాలనుకున్న వాళ్ళకి మంచి వెరైటీ ఇది,
అంతే. ఇది కూడా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. పిల్లల నుంచి ఎవరికి ఏజ్ వాళ్ళకి అంత ట్రాన్స్పరెంట్ కూడా లేదు, మనం కూడా కట్టుకోవచ్చు.
ఎవరైనా కట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఒక్క నిమిషం, ఇలా వస్తుంది.
పళ్ళు ఇందులో కలర్స్ ఈవెన్
ఇందులో కలర్ వచ్చేసి ఇవన్నీ ఒకటే ప్రైస్ అండి, ఫోర్ సెవెన్ నుంచి ఫైవ్ చేంజ్ వరకు ఉంటాయి అంతే.
అన్నీ అంతే. ఫోర్ సెవెన్ నుంచే ఉన్నాయండి, ఫైవ్ చేంజ్ కూడా కాదు, ఫోర్ సెవెన్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
ఇలా దీంట్లో కూడా మనకు ఆరు కలర్స్.
మొత్తం సిక్స్ కలర్స్ వచ్చాయి.
ఈ డిజైన్ కూడా చాలా వెరైటీగా ఉంటుందండి. మంచి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ మీద కంప్లీట్గా ఎక్కువగా వర్క్ వచ్చింది.
కొంచెం ఎక్కువగా వర్క్ వచ్చింది కదా. అవును.
సో అంటారు కదా మేము ఇలా శారీస్ చూసాము అని, డిజైన్ బట్టి మనకు ప్రైస్ అనేది ఉంది. ఒక త్రీ ఫోర్ హండ్రెడ్స్
అంటే ఇది వీవింగ్ మారింది కాబట్టి కొంచెం నాకు తెలిసి ఫైవ్ థౌజండ్ చేంజ్ ఉండొచ్చు.
ఉంటుంది అంతే.
ఎక్కువ వీవింగ్ వచ్చింది అంతే, ఒక ఐదు వందల ఒక ఎనిమిది వందల లోపల చేంజ్ అండి అంతే.
చాలా బాగుంది చూడు,
చాలా బాగుంది. ఈ డిజైన్ కూడా బాగుంది.
చాలా బాగుంది.
మీకు ఏదైనా నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
పళ్ళు చూసారా, బ్లౌజు
ఇందులో కలర్స్
కలర్స్ కూడా దీంట్లో కూడా చాలా ఉన్నాయండి. మంచి రెడ్ కలర్ ఉంది, రా వైలెట్ ఉంది, పింక్ ఉంది, ఎల్లో ఉంది, అలాగే మనకి వైన్ ఉంది.
రెడ్ అయితే భలే ఉందండి. చాలా బాగుంది రెడ్. ఎల్లో మంచి కలర్స్ ఉన్నాయి. కాకపోతే అన్ని డార్క్ కలర్స్ చార్ట్ వస్తుందండి మొత్తం. ఇది ఇలా తీసేసుకోమా. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. సింపుల్ ఇష్టపడే వాళ్ళకి సింపుల్ ఉంది డిజైన్, లేదు కొంచెం హెవీగా కనిపించాలి మాకు అనుకుంటే అలా కూడా తీసుకోవచ్చు.
అంటే అంటే మీరు ఒక్కసారి పూర్ణిమాకి విజిట్ అయితే పెట్టుబడికి, పర్సనల్కి లో రేంజ్ ఫస్ట్ ఫ్లోర్లో చూడొచ్చు.
చూడొచ్చు.
హై ఫ్యాన్సీ కావాలి అనుకుంటే సెకండ్ ఫ్లోర్ రావచ్చు.
కొంచెం సెకండ్ ఫ్లోర్కి రావచ్చు.
ఇక శుభకార్యాల మీద కాదాంబరికి రావచ్చు,
కాదా మరి అంటే పెళ్ళికి కావాల్సినవన్నీ కూడా ఇక్కడే కొనేయచ్చు.
కొనేయచ్చు. అది
చాలా బాగుంది, బ్యూటిఫుల్ అండి. ఇది కూడా బాగుంది.
మంచి డిజైనర్ శారీ అండి.
మంచి ధరతో వస్తున్నాయి. ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ థౌజండ్ చేంజ్ వరకు ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి దీంట్లో. నావీ బ్లూ, మంచి పింకు, వైలెట్ ఉంది, వైన్ ఉంది,
మంచి పింక్ అయితే చాలా బాగుంది శారీ. వైలెట్, వైన్. మొత్తం ఇందులో మళ్ళీ మనకి ఫైవ్ కలర్స్ వచ్చాయి.
ఫైవ్ కలర్స్
మీకు నచ్చితే పిక్ తీసేసుకోండి. నెక్స్ట్ శారీ ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే టూ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి కాబట్టి ఇంకా అయిపోతాయనే బెంగళానిది ఏమి ఉండదు.
చాలా ఉన్నాయండి.
ఇది కూడా బాగుంది, మంచి పార్టీ వేర్ శారీస్ అండి. రేపు వచ్చే వినాయక చవితికి అలాంటప్పుడు కట్టుకోవడానికి చాలా బాగుంది.
ఇంకా ఇక్కడి నుంచి అన్నీ మనకి ఫేస్ పండగలే పండగలే పండగలు.
పండగలే కదా, దాచుకుని మీరు దాండియా కూడా దాచుకోవచ్చు. ఇప్పుడు వరకు దాండియా అంటే హైదరాబాద్ వరకే ఉండేది, ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని చోట్ల స్టార్ట్ అవుతుంది దాండియా.
రెడ్ అవునండి, ఇప్పుడు బాగా నావీ బ్లూ,
ఈ బ్లూ కూడా బాగుంది.
అన్నీ కూడా బ్రైట్ కలర్స్, కొత్త డిజైన్స్ అండి,
కొంచెం ఫంక్షన్స్కి ఫొటోస్కి చాలా బాగున్నాయి కలర్స్.
బాగుంటాయి. బెనారస్ శారీస్ మొత్తం కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. ఇంకా ఉన్నాయండి, ఇంకొక డిజైన్ చూపిస్తాను.
ఇంకా సో ఓకే, ఇవి ఫోర్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవి అయితే చాలా బాగుంది, మాకు బాగుంటుంది బాగా కదా.
బాగుంటుంది,
<laughs> మరి అంత హెవీ కట్టలేము అని అనుకునే వారికి ఈ డిజైన్ చాలా బాగుందండి.
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది కూడా అంతే ధరలో వస్తుంది,
ఇది కొద్దిగా మనకి ప్రైజు చెప్తానండి. శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్ అంటే ఫైవ్ నైన్ నుంచి మీకు సిక్స్ ఫైవ్ వరకు ఉంటాయండి డిజైనర్ శారీ.
సిక్స్ ఫైవ్ వరకు ఉన్నాయి. ఇది ప్యూర్ మష్రూ సిల్క్లోకి వస్తుందండి. దీని మీద ఏంటంటే మళ్ళీ వీవింగ్ స్టైలు.
అదే మీనా లేదనుకోండి మీకు ఫోర్కి కూడా ఉన్నాయి మన దగ్గర. అలాగా
అచ్చా, వీవింగ్ని బట్టి మనకి రేటు మారుతూ వెళ్తుంది.
రేటు మారుతూ ఉంటుందండి.
ఇందులో మొత్తం మనకి కలర్స్ లైట్ కలర్ కూడా ఉందండి, మంచిగా ఉన్నాయి కలర్స్. మొత్తం ఫైవ్ శారీస్ ఇవి.
ఫైవ్ శారీస్.
సో మనం నెక్స్ట్ శారీస్ కూడా చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్
సో ఇది కోరా శారీస్ అండి. మీరు నమ్మరండి, మన పూర్ణిమలో జస్ట్ ఒక టూ డేస్లో త్రీ హండ్రెడ్ శారీస్ సేల్ చేసాం.
ఇట్లా యూజ్ చేసేసారు, నాకు చెప్పలేదు.
అలా చేసే చెప్పలేదు
మీరు తక్కువ ధరకు మీ సబ్స్క్రైబర్లకు ఇచ్చేసారు.
ఇప్పుడు, అందుకే కదండి మళ్ళీ తెప్పించి మీకోసం ఇస్తున్నాను
చూసారా? చూడండి, మరి నేను కూడా మిస్ అయిపోయాను కదా చీర.
అంతే. సో ఈ శారీ మనకి అంతేనంటారా?
మీతో చాలా గొడవలు పడాలండోయ్.
వద్దండి, మీకు నాకు గొడవ వద్దండి, మీరు రోజు రావాలి, కలెక్షన్ చూపించాలి. అయితే ఈ శారీస్ మనం అందిస్తున్న ప్రైస్ అండి, డిస్కౌంట్ ఏదైనా కానివ్వండి, just six thousand four hundred fifty seven రూపీస్కి.
ఇక చెప్పారా చూసారా, చాలా బాగా ఇచ్చేసారు. మరి మాకు కావాలంటే ఎన్నో లేవు, ఉన్నాయా?
ఎన్నో ఉన్నాయండి, మళ్ళీ కూడా వచ్చాయి, చూపిస్తాను.
వస్తాయా? బెస్ట్ ప్రైస్ అండి. ఈ ధరకి ఏదో అంటారు కదా, ఇక ముందు రాదు, అటు తర్వాత రాదు, వెనకాల రాదు.
<laughs> వెనకాల రాదు.
Six thousand nine
Six thousand four hundred fifty seven rupees అండి, అంతే.
సూపర్ అండి. Six thousand four hundred and seventy rupees అండి. బ్యూటిఫుల్ శారీ, అసలు ఈ ధరకి రాదు, ఇంకా పండగ అంతే.
బ్లౌజు అంతే. ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా శారీస్ ఇవన్నీ కూడా.
ఈ రేటు ఎవ్వరు ఇవ్వలేదండి, ఇంకా మీరు హాయిగా అది తీసేసుకోవచ్చు.
చూసి మీరు లేవంటున్నారు, కలర్స్ చూడండి
చాలా చాలా బాగుంది, ఎంత బాగుందో. తీసేసుకోమంటారా? అగో ఆవిడ సెలెక్ట్ చేసేసుకున్నారు, మాకు లేవంటారు ఇప్పుడు
<laughs> ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఏదో ఊరికే నాలుగు చూపించడం కాదండి.
కలర్స్. ఇంకా ఉన్నాయండి. సో కావాలనుకునేవారు మీరు స్టోర్ని విజిట్ చేసి కూడా చేసుకోవచ్చు. ఇవి కోరా శారీస్, కంచి బోర్డర్ వస్తాయి, బెనారసీ కోరా శారీ అంతా బుట్టి. ఇవి నైన్ థౌజండ్ నుంచి థర్టీన్ ఆ రేంజ్ వరకు కూడా సేల్ అవుతూ ఉంటాయి. కానీ మనకి పూర్ణిమ ప్రింట్స్లో ఇచ్చే best price six thousand five.
Six thousand four hundred fifty seven rupees,
ఇంకా నేను ఇంకా నలభై రూపాయలు పెంచేస్తున్నా, ఆరు వేల నాలుగు వందల యాభై ఏడు రూపాయలు.
<laughs> యాభై ఏడు రూపాయలు అంతే.
చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ.
చాలా బెస్ట్ ప్రైస్. ఇందులో కలర్స్ ఉన్నాయి, మీకు ఒకవేళ అయిపోయిందని అనుకోవడానికి లేదు. ఇది కూడా బాగుందండి, రెండు వైపులా బెనారసీ బార్డర్,
రెండు వైపులా బెనారసి బార్డర్, శారీ అంతా కూడా సిల్వర్ వీవింగ్ చెక్స్ అండ్ మధ్యలో బుటా వచ్చింది. చాలా బాగుందండి. రిచ్ వీవింగ్ పళ్ళు, రిచ్ వీవింగ్, అలాగే కాంట్రాస్ట్ మళ్ళీ ఇలా చెక్స్ Contrast blouse.
పళ్ళు, తర్వాత కాంట్రాస్ట్ బ్లౌజ్, సూపర్ శారీ. ఇది కూడా బాగుందండి. రెండు వైపులా మనకి బెనారసీ బార్డర్ వచ్చి సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ తోటి చాలా బాగా వచ్చింది.
సో ఇది మనకి టెన్ థౌజండ్ చేంజ్ అలా ఉంటుందండి. ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నాను. Seven thousand some three hundred అలా చేంజ్ పడుతుందండి.
అయినా బెస్ట్, అయినా కూడా మన బెస్ట్ ప్రైస్ అండి.
ఎందుకు అంటే ఇక్కడ రిచ్ పళ్ళు ఉంది చూడండి, ఇది రిచ్ పళ్ళు ఉంది, పళ్ళులో వీవింగ్ ఎక్కువ ఉంది అండ్ బార్డర్లో కూడా వీవింగ్ ఉంది, మొత్తం కూడా
పళ్ళులో వీవింగ్ ఎక్కువ వీవింగ్ ఉంది. ప్లస్ మనకి రిచ్గా బెనారసీ పట్టు శారీ లుక్లో ఉంది.
శారీ లాగా లుక్లో ఉంటుంది.
బెనారసీ కూర ఇది కూడా సెవెన్ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ లోపల ఆ రేంజ్లో వస్తుందండి. టెన్ థౌజండ్ వరకు ఉన్న శారీ మీద flat twenty five percent discount ఉంది.
ఇది జస్ట్ మీకు సెవెన్ త్రీకి వచ్చేస్తుందండి, ఎయిట్ బిలో ఏం కాదు, సెవెన్ టూ సెవెన్ త్రీకి వచ్చేస్తుంది అంతే.
అయినా కూడా బెస్ట్ ప్రైస్. అంతే, చాలా బాగుందండి. ఇవి కూడా మంచి శారీస్. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా చక్కగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ ఇది ఇంకా బాగుందండి, వితౌట్ బార్డర్. మాకు బార్డర్లు వద్దు, సింపుల్గా కావాలి అని అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
లైట్ కలర్స్ కావాలి అనుకున్న వాళ్ళకి
ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ కోర. ఇదంతా కూడా మళ్ళీ గోల్డ్ అండ్ సిల్వర్ కడవ బుటీ స్టైల్లో వచ్చింది. బ్లౌజ్ హైలైట్ అయింది కదా, చాలా బాగుంది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది.
ఎంతవరకు ఉండొచ్చండి ఇది?
సో ఇది మీకు లెవెన్ థౌజండ్ అలా ఉంటుందండి. Flat twenty five percent discount దీని మీద కూడా ఉంది.
దీని మీద కూడా ఫ్లాట్ ట్వంటీ ఫైవ్
అంటే మ్యాక్సిమం ఇది కూడా మీకు సెవెన్ చేంజే వస్తుంది అనుకుంటా బహుశా, అంతే. ఎయిట్ లోపు అండి ఇది కూడా, అంతే ఎయిట్ లోపే.
ఎయిట్లో. అదే కొంచెం ఒక అటు ఇట్లో మంచి బడ్జెట్లో వస్తున్నాయండి. ఎందుకంటే ఈ డిజైనర్ బ్లౌజ్ తోటి మొన్న ఈ మధ్యనే చూశాను మన కొత్తవి. ఇప్పుడు మేడం చెప్పిన రేటే ఉన్నాయి, కానీ దీని మీద మళ్ళీ మనకి ట్వంటీ ఫైవ్ తగ్గించి ఇస్తున్నారు.
ట్వంటీ ఫైవ్ ఇస్తున్నాము అంతే.
మంచి ప్రైస్ ఇస్తున్నారు.
రేటు మార్కెట్ ప్రైస్ ఉన్నప్పటికీ మనం ఇచ్చేది మాత్రం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తాం.
అవును, ఇంకా యాడ్ అవుతుంది.
అవును,
సో ఇంకా తగ్గుతుంది. అందుకే పట్టు చీరలకు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే మనకి సెకండ్ ఫ్లోర్లో ఉన్న పూర్ణిమ ప్రింట్స్కి వస్తే అమ్మాయికి కావాల్సిన ఇలాంటి డిజైనర్ శారీస్ అన్నింటి మీద కూడా చాలా వాటి మీద ఏదో ఒక ఆఫర్ ఖచ్చితంగా ఉంటుంది, మీకు చక్కగా ఉపయోగపడతాయి. పిల్లలకి ఇవి చాలా బాగుంటాయి, మనకు కూడా బాగుంటాయి.
చాలా బాగుంది, మనకు కూడా బాగుంటుంది.
మీరు మామూలుగా కొనాలన్నా కూడా ఇది పదమూడు ఉంది, పదకొండు పన్నెండు అలా కూడా ఉన్నాయి. ఇప్పుడు మనకి ఏంటంటే flat twenty five percent ఉంది.
ఎయిట్ బిలో వచ్చేస్తుంది.
ఇది కూడా బాగుందండి. టిష్యూ వచ్చింది, టిష్యూ ఒకటి, కోరా ఒకటి. ఇది కూడా మంచి ఫ్యాషన్ అండి శారీ.
మీనాకారి వర్క్ ఉందండి. ఇది మీకు ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. దీని మీద కూడా ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
ఫ్లాట్ ట్వంటీ అంటే ఆల్మోస్ట్ మనకి పదహారు వందలు రెండు వేల దాకా దగ్గర దగ్గరగా తగ్గుతుందండి.
ట్వంటీ పర్సెంట్ తగ్గుతుంది, సిక్స్ చేంజ్ వస్తుంది.
మంచి ప్రైస్లో వస్తుంది. మరి బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి. అందుకే మీరు పట్టు చీరలు అయిపోగానే కొంచెం సెకండ్ ఫ్లోర్కి కూడా రండి. సెకండ్ ఫ్లోర్ రావడం వల్ల ఏమవుతుందంటే ఇలాంటి ఎన్నో శారీస్ మీకు మంచి మంచి డిస్కౌంట్స్లో దొరుకుతాయి. పూర్ణిమా ప్రింట్స్లో ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా ఉంటాయండి. సో మనకి ఏదైనా ఒక మంచి ఆఫర్ ఇచ్చినప్పుడు నేను ఖచ్చితంగా మీకు అందిస్తాను. లేదంటే ఇదివరకులాగానే ఎవ్రీ వీక్ మంచి మంచి, ఎందుకంటే ఇప్పుడు అన్ని పండగల సీజను, పెళ్ళిళ్ళ టైము కాబట్టి మనకి చిన్న చీరల కంటే కూడా ఇలాంటి డిజైనర్ శారీస్ ఎక్కువ కావాలి. సో అందుకోసం ఎవ్రీ వీక్ నేను ఒక వీడియోని పూర్ణిమ ప్రింట్స్ నుంచి కూడా అందిస్తాను. మీరు చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు.
పైగా మనం ఏం చేస్తున్నాం అంటే మేడం, కాదంబరి మనకి ఫుల్గా సేల్ ఉంది కదా, సో ఇక్కడ ఫ్యాన్సీల్లో కూడా అంటే మన ఫస్ట్ ఫ్లోర్ ఉంది మీకు తెలుసు కదా, ఆ ఫస్ట్ ఫ్లోర్లో మీడియం రేంజ్ ఉంటాయి.
అవును అవును
ఇక్కడ కూడా మనం ఏం చేస్తున్నాం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీకి వచ్చారండి, ఎట్ ఏ టైం రెండు వందల పీసులలో పెట్టేస్తూ హోల్సేల్ ప్రైజెస్కి ఇచ్చేస్తున్నాం.
మంచి ఆలోచన,
ఇక్కడ నుంచి పూర్ణిమ నుంచి ప్రతిదీ మీకు హోల్సేల్ ప్రైజెస్కే వచ్చేస్తాయి,
చాలా చక్కగానండి. ఎందుకంటే ఇవి మామూలుగా అయితే మనకి ఎయిట్ చేంజే ఉన్నాయి, ఎక్కడా కూడా తగ్గవు. మీకు తెలిసిన విషయం, మీరు చూసుకోవచ్చు కూడా. దీని మీద మళ్ళీ మనకి ఎంతో కొంత ట్వంటీయా ట్వంటీ ఫైవ్ ఎంతో కొంత డిస్కౌంట్ యాడ్ అయ్యి ఇంకా తక్కువకి వస్తాం.
ఇంకా తక్కువకి వస్తుంది.
సో మంచి మంచి శారీస్ అనేవి మనకి ఇలా ఆఫర్లో దొరుకుతాయండి. ఈరోజు వీడియోలో ఏంటంటే ఖతాన్ పట్టు శారీస్ నుంచి మొదలు పెడితే అన్ని శారీస్ని నేను చూపించాను. అసలు నాకైతే కోరా శారీస్ అసలు మంచి ప్రైస్లో వచ్చాయండి, చాలా బాగున్నాయి. మీరు కావాలనుకునేవారు ఆన్లైన్, ఎందుకంటే రెడీగా ఉన్నాయి, టూ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి కోరాలు అయితే. సో మీరు ఆన్లైన్ వాళ్ళు కూడా ఓపిక్గా తీసుకోవచ్చు, లేదంటే స్టోర్కి వచ్చినప్పుడు కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇలా ప్రతి వారం ఇచ్చేయండి, వస్తాం.
ఇచ్చేస్తే మీరు రావాలి, మిమ్మల్ని లాక్కొచ్చేసి ఇచ్చేస్తా.
ప్రతి వారం ఇస్తే వస్తానని చెప్పానండి.
<laughs>
ఆ మాట మీద పూర్ణిమ గారు ఉంటే ఖచ్చితంగా వచ్చేస్తాను.
ఇస్తానండి తప్పకుండా.
సో మంచి మంచి చీరలు రాగానే నేను తప్పకుండా అందిస్తానండి. Thank you so much.